హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు శ్రీరామనవమి కదండి. శ్రీరామచంద్రునికి ఎంతో ప్రీతికరమైన పానకం ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా ఒక చెంబుడు నీళ్లు తీసుకున్నాను నేను. తర్వాత ఇలా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగేలోపు మనము మిరియాలు, యాలకులు పొడి చేసుకుందామండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకోండి. అందులో కొన్ని మిరియాలు, అలాగే కొన్ని యాలకులు అండి. నేను ఒక 3 యాలకులు తీసుకున్నాను. పై పొట్టు తీసేసి ఇవి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని పొడి చేసుకోవాలండి. మరీ మెత్తగా చేయొద్దు, కచ్చా పచ్చాగా చేసుకోవాలండి. ఇప్పుడు స్వామివారికి పానకం చేసేద్దామండి. బెల్లం అంతా నీళ్ళలో నాన్న పెట్టేసుకున్నాం కదా, కరిగిపోయిందండి. ఇప్పుడు ఒక చెంబుని చక్కగా అలంకరించేసి అందులోకి బెల్లం నీళ్ళన్నీ పోసేయండి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళను కొంచెం సొంటి పొడి యాడ్ చేయండి. అండ్ ముందుగానే దంచిపెట్టుకున్న మిరియాలు, యాలకుల పొడి అండి, ఇలా కచ్చపచ్చగా దంచిపెట్టండి. ఇప్పుడు ఫైనల్గా కొన్ని తులసి ఆకులండి. విష్ణుమూర్తికి, శ్రీకృష్ణుడికి అన్ని అవతారాలు ఒకటే కాబట్టి విష్ణుమూర్తికి చాలా ప్రియమైనది తులసి ఆకు. సో కంపల్సరీ తులసి ఆకును కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇప్పుడు పానకం రెడీ అయిపోయిందండి. వడపప్పు చేసిన తర్వాత ఈ నైవేద్యాలన్నీ స్వామివారి దగ్గర పెట్టేద్దాము. దేవుడికి నైవేద్యం పెట్టడానికి కొంచెం పరమాన్నం చేస్తున్నానండి. ఒక టీ గ్లాసు బియ్యము, ఒక టీ గ్లాస్ పెసరపప్పు వేసానండి. సమానంగా వేసుకొని చేస్తున్నాను. కొంచెం బెల్లం, కొంచెం పంచదార కూడా యాడ్ చేసి చేయాలి, చాలా బాగుంటుంది. చూడండి, అన్నము మెత్తగా ఉడికిపోయింది, పెసరపప్పు బియ్యము. ఇప్పుడు బెల్లం యాడ్ చేసేసుకోవాలి. తురిమి పెట్టుకున్న బెల్లం యాడ్ చేసేస్తున్నానండి. కొంచెం పంచదార కూడా వేస్తాను. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇందులో కొంచెం పంచదార యాడ్ చేద్దామండి. నేను టీ గ్లాస్తో బియ్యం తీసుకున్నాను కదండి, ఆ టీ గ్లాసుడు షుగర్ వేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ మనకి, అండ్ టేస్ట్ కూడా మారుతుందండి. పంచదార కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం నేతిలో జీడిపప్పు, కిస్మిస్ అవి వేయించుకొని ఇందులోకి యాడ్ చేసేసుకుందామండి. నెక్స్ట్ ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ అండి, ఇది కూడా వేసి బాగా కలిపేసేయండి. ఇప్పుడు పరమాన్నంలోకి నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్ వేయించుకుందామండి. కొంచెం ఎక్కువగానే వేసుకోండి నెయ్యి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం జీడిపప్పు యాడ్ చేసుకుందాం. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కిస్మిస్ యాడ్ చేసేయండి. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు ఇందులోకి యాడ్ చేసేసేయండి. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది అండ్ కొత్తగా ఉంది కదండి. కొంచెం పెసరపప్పు, బియ్యము ఈక్వల్గా వేస్ట్ చేస్తే ఈ సమ్మర్లో కొంచెం చలువ కూడానండి. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు శ్రీరామనవమి కదండి, ఇది స్వామివారికి నైవేద్యంగా చేసి పెడుతున్నాను నేను. పానకము, వడపప్పు అండ్ పెసరపప్పు పాయసం అండి. సో ఫ్రెండ్స్, ఇవ్వండి నేను శ్రీరామనవమికి ప్రిపేర్ చేసిన ప్రసాదాలు. ఈ బెల్లంతో చేసిన పానకంలో మిరియాలు, యాలకులు అండ్ శొంఠి పొడి ఉన్నాయండి. ఇవి ఎండాకాలంలో మనకు చలవ చేస్తాయి. అందుకే మన పెద్దలు సాంప్రదాయబద్ధంగా పండగలకి ఇలాంటి సాంప్రదాయ ప్రసాదాలు తయారు చేసుకోవాలని మనకు నేర్పించారండి. సో మనందరము ఈ శ్రీరామనవమికి ప్రసాదాలు చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. అందరికీ ఆ శ్రీరామచంద్రమూర్తి కృపా కటాక్షాలు కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.